ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord, my dear brothers and sisters, praise the హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 30వ వచనము. విశ్వాసమును బట్టి 7 దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తరువాత యెరికో గోడలు కూలెను. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనము. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను. కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనము. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. కనుక యెహోషువ విశ్వాసమును బట్టి 7 దినముల వరకు ప్రదక్షిణ చేయబడిన తర్వాత యెరికో గోడలు కూలెను. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయం 15వ వచనము. 7వ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి 7 మారులు ఆ ప్రకారముగానే పట్టణం చుట్టూ తిరిగిరి. ఆ దినమును మాత్రమే వారు 7 మార్లు పట్టణం చుట్టూ తిరిగిరి. 7వ మారు యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణమును మీకు అప్పగించుచున్నాడు. 1వ యోహాను సువార్త 5వ అధ్యాయం 12వ వచనము. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్యజీవము గల వారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులు మీకు వ్రాయుచున్నాను. ఆయన్ను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనము ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నది. 1 యోహాను సువార్త 5వ అధ్యాయం 14వ వచనము. మనము ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన యెడల మనం ఆయన్ను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
నమ్మకం వల్ల వారు 7 రోజులు యెరికో పట్టణం చుట్టూ తిరిగిన తర్వాత దాని గోడలు కూలిపోయాయి. విశ్వాసం బట్టి 7 దినముల వరకు ప్రదక్షిణ చేయబడిన తర్వాత యెరికో గోడలు కూలాయి. విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవన్నుటకు రుజువునై ఉన్నది. నమ్మకానికి దేవుడు మాట ఇచ్చిన దాన్ని చేపట్టడానికి ఉన్న సంబంధం ఇది. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాక్యమును బట్టి స్తోత్రములు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. విశ్వాసమును బట్టి ఇశ్రాయేలీయులు 7 సార్లు ప్రదక్షిణం చేసి యెరికో గోడలు కూల్చబడటం చూశారు. మా ప్రభువ, మేము కూడా మీ యందు విశ్వాసమును ఉంచి మేము యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచి నిత్య జీవము గలవారమని తెలుసుకున్నట్లు మాకు విశ్వాసమును మరియు మేము ప్రార్థన చేయనప్పుడు అడుగుచున్న వాటిని పొంది ఉన్నామని నమ్మకం మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Hebrews 11:30. By faith the walls of Jericho fell down after they were compassed about 7 days. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.